మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ Telugu New channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
ఈరోజే maha shivaratri. మాఘ బహుళ చతుర్దశికే maha shivaratri అని పేరు. ఈరోజే శివపార్వతుల కళ్యాణం జరిగిందని, శివుడు లింగరూపంలో ఆవిర్భవించాడని పురాణాలు చెప్తూ ఉన్నాయి. కనుక ఈ రోజంటే శివుడికి చాలా ఇష్టం. maha shivaratri ఎంతో పవిత్రమైనది, పుణ్యప్రదమైనది. shivatri భోలాశంకరుడికి ఎంతో ప్రీతికరమైనది. ఈ రోజున ఆ దేవదేవుడి అనుగ్రహం కోసం భక్తులు ఉపవాసాలు, జాగరణ, బిల్వార్చన, శివనామ స్మరణతో నిష్టగా పూజిస్తూ ఉంటారు. శివ అంటే శుభప్రదం, మంగళకరమని అర్థం. shivatri అంటే మంగళకరమైన రాత్రి అని అర్థం. రాత్రి అంటే అజ్ఞానానికి సంకేతంగా భావిస్తారు. అలాంటిది రాత్రి మంగళకరమైంది ఎలా అవుతుందని చాలామందికి డౌట్ వస్తుంది. shivatri పర్వదినాన భక్తులు ఉపవాసము, జాగరణ చేయటం, బిల్వార్చన, అభిషేకం, శివనామ స్మరణతో చీకటి తెరలు తొలగిపోయి అంతా జ్ఞాన వెలుగు ప్రసరిస్తాయని పురాణాలు చెప్తూ ఉన్నాయి. అందుకే shivatrini మంగళకరమైన రాత్రి అని అంటారు. అయితే ఈరోజు రాత్రి 12:42 లోపు అంటే లింగోద్భవ కాలం పూర్తయ్యేలోపు ఇంట్లో బియ్యం డబ్బాలో ఇది ఒక్కటి వేస్తే చాలు, మీకు సంవత్సరమంతా ధనానికి ధాన్యానికి లోటు రాకుండా ఉంటుంది. అన్నపూర్ణాదేవి అనుగ్రహం లభిస్తుంది. మీకు ఉన్న కష్టాలన్నీ కూడా పోతాయి. మళ్ళీ వచ్చే shivatri వరకు డబ్బుకు లోటు రాదు. ధనము ధాన్యము సమృద్ధిగా లభిస్తుంది. కూర్చుని తిన్నా తరగని ఆస్తి వస్తుంది. శివుడి అనుగ్రహంతో సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి, అష్ట ఐశ్వర్యాలు లభిస్తాయి. తిరిగిలేని రాజయోగం పడుతుందని పెద్దలు చెప్తూ ఉన్నారు. మరి shivatri రోజు బియ్యం డబ్బాలో ఏం వెయ్యాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. సాధారణంగా అందరి ఇళ్లల్లో బియ్యం ఉంటాయి. బియ్యం అంటే అన్నపూర్ణాదేవి స్వరూపమని మనమందరము కూడా నమ్ముతాము. ఆ అన్నపూర్ణాదేవి అనుగ్రహం ఉంటేనే ఎవరికైనా సరే బియ్యం సమృద్ధిగా లభిస్తాయి. అన్నపూర్ణాదేవి అనుగ్రహం లేకపోతే తిండి దొరకదు. కొంతమంది దగ్గర తినడానికి తిండి కూడా లేని పేదరికం అనుభవిస్తారు. అలాంటి వారికి అన్నపూర్ణాదేవి అనుగ్రహం లేదని అర్థం చేసుకోవచ్చు. ఇంకొంతమంది దగ్గర చాలా ధనం ఉంటుంది, కానీ కడుపు నిండా తిండి తినలేరు. ఆరోగ్య సమస్యల వలన కావచ్చు, టైం లేక కావచ్చు, కడుపు నిండా తిండి తినలేరు. ఇలా మనకు నచ్చింది తినలేకపోతూ ఉన్నాం అంటే అన్నపూర్ణాదేవి అనుగ్రహం లేదని అర్థము.
మనిషి ఏం లేకపోయినా బ్రతకగలడు, కానీ తిండి లేకపోతే బ్రతకలేడు. ఆ తిండి కావాలంటే అన్నపూర్ణాదేవి అనుగ్రహం కావాలి. అన్నపూర్ణాదేవి స్వరూపమే బియ్యము. బియ్యాన్ని అందరూ బియ్యం డబ్బాల్లోనే భద్రపరుస్తూ ఉంటారు. అంతేకాదు, అన్నపూర్ణాదేవి అంటే ఎవరో కాదు, పార్వతీదేవియే. పార్వతీదేవికి శివుడికి వివాహం జరిగింది ఈ maha shivaratri రోజే కనుక ఈరోజు బియ్యం డబ్బాలో ఒక మూటను వేస్తే మీకు ధనధాన్యాలకు లోటు రాకుండా ఉంటుందని శాస్త్ర పండితులు చెప్తూ ఉన్నారు. మరి ఏం వెయ్యాలి అంటే maha shivaratri రోజు చక్కగా ఒక ఎర్రటి రంగు వస్త్రాన్ని తీసుకోండి. ఆ వస్త్రంలో 3 మారేడు ఆకులు వేయండి. మారేడు ఆకులు అంటే శివుడికి ఎంతో ఇష్టం కనుక ముందు మారేడు ఆకులు వేయండి. ఆ తర్వాత 5 ఎండుమిరపకాయలను అలాగే 5 వెల్లుల్లి రెబ్బలను వేయండి. ఆ తర్వాత వీటన్నిటినీ కలిపి మూటలాగా కట్టి బియ్యం డబ్బాలో బియ్యం మధ్యలో వేయండి. maha shivaratri రోజు ఉదయం నిద్రలేచినప్పటి నుండి లింగోద్భవ కాలం పూర్తయ్యేలోపు ఎప్పుడైనా సరే ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. ఇలా ఈ పరిహారం చేయటం వలన అన్నపూర్ణాదేవి అనుగ్రహం కలుగుతుంది. తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది. అంటే కోట్లు వచ్చి పడిపోతాయని చెప్పలేము, కానీ మళ్ళీ వచ్చే shivratri వరకు ధనానికి, తిండికి, బట్టకు లోటు లేకుండా ఉంటారని ఖచ్చితంగా చెప్పగలము. ఏ మనిషికైనా సరే కావాల్సింది ఇవే గనుక అందరూ కూడా ఈ పరిహారాన్ని తప్పక చేయండి. బియ్యం డబ్బాలో పెట్టిన మూటను వారం రోజుల తర్వాత తీసి వస్త్రంతో సహా తీసుకుని వెళ్ళి నదిలో పడవేయండి. shivratri రోజు ఈ చిన్న పరిహారం చేయటం వలన మీరే అద్భుత ఫలితాలను చూడగలుగుతారు. కనుక maha shivaratri రోజు ప్రతి ఒక్కరూ కూడా బియ్యం డబ్బాలో ఈ మూటను వేసి అన్నపూర్ణాదేవి అనుగ్రహాన్ని పొంది ఆనందంగా జీవించండి. పూర్వము బ్రహ్మ విష్ణువులు తమలో తాము నేను గొప్ప అంటే నేను గొప్ప అని వాదించుకున్నారు. ఆ వాదనలాట కాస్త వివాదంగా మారింది. అది మరింతగా పెరిగి యుద్ధానికి దారితీసింది. ఆ యుద్ధానికి లోకాలన్నీ తల్లడిల్లాయి. దాంతో పరమేశ్వరుడే స్వయంగా రంగంలోకి దిగాలనుకున్నాడు. ఈశ్వర సంకల్పంతో ఒక పెద్ద జ్యోతిర్లింగం బ్రహ్మ విష్ణువుల మధ్య వెలసింది. బ్రహ్మ విష్ణువులు ఇద్దరూ లింగాన్ని సమీపించారు. అప్పటి వరకు వారి మధ్య ఉన్న ఆధిపత్య పోరు తాత్కాలికంగా సద్దుమణిగింది. ఆ మహాలింగం మొదలు తుది తెలుసుకోవాలన్న ఆసక్తి వారిద్దరికీ కలిగింది. బ్రహ్మ హంసరూపం ధరించి లింగం అగ్రభాగాన్ని చూడడానికి, విష్ణువు వరాహ రూపంలో ఆదిని కనుగొనడానికి బయలుదేరాడు. బ్రహ్మకు ఎంతవరకు లింగం అగ్రభాగం గాని మొదలు గాని కనిపించలేదు. ఇంతలో లింగం పక్క నుంచి ఒక మొగలి పువ్వు జారి కిందకు రావటం చూసి బ్రహ్మ దాని ఆపి తనకు బ్రహ్మకు విష్ణువుకు నడుమ జరిగిన వాదాన్ని వివరించి సహాయం చేయమని అడిగాడు. ఆవు కనబడితే అదేవిధంగా చెప్పి ఆ లింగం అగ్రభాగాన్ని చూపినట్లుగా విష్ణువుతో చెప్పేటప్పుడు అది నిజమేనని సాక్ష్యం ఇవ్వమని ప్రాధేయపడ్డాడు. దాంతో ఆవు మొగలి పువ్వు సాక్షాత్తు సృష్టికర్తయే తమను బ్రతిమలాడేసరికి కాదనలేక సరే అంటాయి.
రెండూ కిందకు దిగి వచ్చేసరికి విష్ణువు తాను ఆ లింగం మొదలు చూడలేకపోయాను అని ఒప్పుకున్నాడు. కానీ బ్రహ్మ తాను లింగం అగ్రభాగాన్ని చూశానని, కావాలంటే ఆవును మొగలి పువ్వును అడగమని చెప్పాడు. అప్పుడు నిజమే అంది మొగలి పువ్వు. బ్రహ్మదేవుడి మాటను కాదనలేక ఆయన లింగం అగ్రభాగాన్ని చూశాడని ఆవు తలతో చెప్తుంది. కానీ అసత్యం చెప్పడానికి ఇష్టం లేక తోకతో చూడలేదని చెప్తుంది. బ్రహ్మదేవుడి అసత్య ప్రచారాన్ని చూడలేక ఈశ్వరుడు ప్రత్యక్షమవుతాడు. బ్రహ్మ చెప్పిన ప్రకారము అబద్ధపు సాక్ష్యం చెప్పిన మొగలి పువ్వుతో భక్తులెవ్వరూ తనను పూజించరాదని, తెల్లవారే లేచి ఆవు ముఖం చూడటం కూడా పాపకారణం అని శపించాడు. ఆవు అభ్యర్థన మేరకు తోకతో నిజం చెప్పింది కాబట్టి పృష్ఠభాగం పవిత్రమైనది. తోక భాగాన్ని పూజించిన వారికి పుణ్యఫలాలు కలుగుతాయని వరాన్ని అనుగ్రహించాడు పరమేశ్వరుడు. తర్వాత బ్రహ్మ విష్ణువులు శివుడు ఆధిక్యతను గ్రహించి పూజించి కీర్తించారు. అలా శివుడు లింగ రూపంలో ఆవిర్భవించిన రోజే maha shivaratri అయినదని పురాణ కథనం. మహాశివుడు అనేవాడు మాతృవాత్సల్యం కలవాడు. అంటే తల్లి తన బిడ్డను ఏ విధంగా రక్షిస్తుందో శివుడు అలా తన భక్తుల భక్తికి పరవశించి కోరిన కోర్కెలను నెరవేరుస్తాడు. మహాశివరాత్రికి పగలంతా ఉపవాసం ఉండి రాత్రి జాగరణం చేసి మరుసటి రోజు స్నానం చేసి మహానైవేద్యంగా అన్నం కూరలు వండి దేవునికి నివేదన చూపించి పారణ చేయాలి. అంటే ఆ పదార్థాలు తిని ఉపవాసం విరమించాలి. మీరు తినడానికి ముందే బ్రాహ్మణులకు కానీ పేదవారికి కానీ భోజనం పెట్టాలి. వారెవ్వరూ అందుబాటులో లేకపోతే ఆవుకు కానీ పశుపక్షాదులకు కానీ ఏదైనా ఆహార పదార్థాలు తినిపించి ఆ తర్వాత మీరు పారణ చేయాలి. శివుడికి ఈ నైవేద్యం సమర్పిస్తే చాలు, మీ జాతకం మారిపోతుంది, వద్దన్నా కుబేరులుగా మారిపోతారని పండితులు అంటూ ఉన్నారు. మరి ఆ నైవేద్యం ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. శివుడికి ఎప్పుడూ కూడా రజోగుణ తమోగుణం కలిగిన పదార్థాలను నైవేద్యంగా పెట్టకూడదు. అలాగే ఉచ్ఛిష్టమైనటువంటి పదార్థాన్ని కూడా ఎప్పుడూ శివుడికి నివేదన చేయకూడదు. ఉచ్ఛిష్టం అంటే ఆ పదార్థాన్ని ఇంతకు ముందు ఎవరైనా తిని విడిచిపెడితే దానిని ఉచ్ఛిష్టం అంటారు. ఉదాహరణకు ఆయన స్వీట్ షాపులు అమ్ముతూ ఉన్నారనుకోండి, బయట స్వీట్ షాపులు ఉంటాయి కదా, అక్కడ వారు స్వీట్స్ అంటే కోవా అమ్ముతున్నాడు అనుకోండి, ముందు ఎవరికో కోవా అమ్ముతాడు. మీరు అలా ఒకరు తీసుకున్న తర్వాత మిగిలిన కోవాను తెచ్చి ఈశ్వరుడికి నైవేద్యం పెట్టకూడదు. ఇలా చేస్తే ఉచ్ఛిష్ట నైవేద్యం పెట్టారని గుర్తు. అలాగే ఇంట్లో నైవేద్యం వండి ఫస్ట్ మీరు తినేసి ఆ తర్వాత మిగిలిన పదార్థాలను నైవేద్యం పెట్టారనుకోండి, మీరు ఉత్తిష్టం ఇచ్చారని గుర్తు. వండిన పదార్థాలలో కొంత తినగా మిగిలినది నైవేద్యంగా పట్టుకొస్తే ఉచ్ఛిష్ట నైవేద్యం పెట్టినట్టు. అప్పుడు అది ఉపచారం అవ్వదు, అపచారం అవుతుంది, పూజ కాదు. అందుకే దేవాలయాల్లో నైవేద్యం వండి బట్ట కప్పి తీసుకువచ్చి స్వామికి సమర్పించి ఆ తర్వాత భక్తులకు ప్రసాదంగా పంచిపెడుతూ ఉంటారు. ఇదే అసలైన నైవేద్యం పెట్టే పద్ధతి. శివుడికి ఎంత నైవేద్యం పెట్టామన్నది లెక్కలోనికి రాదు, ఎంత భక్తితో పెట్టాము అన్నదే లెక్కలోనికి వస్తుంది. పండు, డ్రై ఫ్రూట్స్ కూడా శివుడికి నివేదన చేయవచ్చు. ఇంట్లో ప్రతిరోజు శివుణ్ణి పూజించుకునేవారు ఈ నైవేద్యం అంటే ఏ నైవేద్యం పెట్టినా దానితో పాటు బెల్లం ముక్క పెట్టాలి. ఎందుకంటే బెల్లానికి మాత్రమే నిల్వ దోషం రాదు. నిన్న వండింది అన్నదోషం కానీ నిల్వ పెట్టి తెచ్చింది అన్నదోషం కానీ ఉండదు. బెల్లం ముక్క కలిపి నైవేద్యం పెట్టాలి. అందుకే ఈశ్వరుడికి నివేదన చేసిన పదార్థాలన్నీ కూడా బెల్లంతో వండుతూ ఉంటారు, పంచదారతో వండరు. కాబట్టి శివుడికి బెల్లంతో చేసిన పరమాన్నం లాంటివి నివేదించాలి. నివేదన అంటే శివుని ఆరగించమని చెప్పటం. దానికి శివుడికి సమర్పించే నైవేద్యాన్ని నోటితో ఆరగించడు, కంటితో ఆరగిస్తాడు. అలా శివుణ్ణి ఆరగించమని చెప్పేవే ఈ ఉపచారాలు. maha shivaratri అంటే పరమేశ్వరుడికి ఎంతో ప్రీతి. అయితే ఈ maha shivaratri వచ్చే వరకు మాఘమాసంలో ప్రతిరోజు కూడా శివుడికి ప్రతిరోజు కూడా బెల్లం పొంగలి నివేదన చేస్తే మీ జాతకం మారిపోతుందని వేద పండితులు అంటూ ఉన్నారు. మాఘమాసంలో ప్రతిరోజు అంటే maha shivaratri వచ్చే వరకు కూడా ప్రతిరోజు కూడా శివుడికి బెల్లం పొంగలి నివేదన చేస్తే మహాపుణ్యం కలుగుతుంది. ప్రతిరోజు కుదిరిన వారు కనీసం మాఘ సోమవారాల్లో అయినా సరే శివుడికి బెల్లం పొంగలిని నివేదన చెయ్యండి. సర్వ ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి, సకల సంపదలు కలుగుతాయి. అలాగే maha shivaratri రోజు కూడా మీరు శివుణ్ణి పూజించిన తర్వాత నైవేద్యంగా బెల్లం పొంగలి అంటే బెల్లం పరమాన్నం పెట్టండి. మీరు వేరే ఏ నైవేద్యాలు పెట్టినా వాటితో పాటు బెల్లం పరమాన్నం కూడా నివేదించండి. maha shivaratri వచ్చేస్తుంది, ఎంతో సమయం లేదు, కనీసం అప్పటి వరకైనా సరే ఈ నైవేద్యం పెడితే మీ జాతకం మారిపోతుంది. మరి తెలుసుకున్నారు కదా, మీరు కూడా maha shivaratri వరకు లేదా maha shivaratri రోజు ఇప్పుడు మనం చెప్పుకున్న ఈ నైవేద్యం శివుడికి సమర్పించండి. మీరు ఏమీ చెయ్యలేరు అనుకుంటే చిన్న బెల్లం ముక్కను శివుడి ఫోటో ముందు పెట్టి నమస్కారం చేసుకోండి. shivatri వరకైనా సరే ఇలా శివుణ్ణి ధ్యానించినట్లయితే మీ సర్వ అభిష్టాలు నెరవేరుతాయి.
అమెజాన్లో బెస్ట్ డిస్కౌంట్స్ కోసం వీడియో డిస్క్రిప్షన్లో లింకు ఉంది, చూడండి. అలాగే మా telegram channel సబ్స్క్రైబ్ చేసుకోండి.